Welcome to my YouTube channel YAGNA Educational Zone. Assessment booklet అంటే ఏమిటి, దీన్ని ఎలా నిర్వహించాలి, tool one, tool two, tool three మార్క్స్ని ఎలా ఇవ్వాలి, ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచి మనకి ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్లో అదేవిధంగా సమ్మేటివ్ అసెస్మెంట్లో పరీక్షా విధానంలో మార్పులు వచ్చినటువంటి సంగతి తెలిసిందే. అది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి వాటి వివరాల గురించి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి ఫార్మేటివ్ అసెస్మెంట్లో వచ్చేసి రెండు విభాగాలు ఉంటాయి, పార్ట్ ఏ, పార్ట్ బి అని చెప్పేసి ముప్పై ఐదు మార్కులకి ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సమ్మేటివ్ ఎగ్జామ్లో మూడు పార్ట్లు ఉంటాయి. సరే, వాటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ముందుగా ఇంటర్నల్ మార్క్స్ పదిహేను మార్కులకి ఏ విధంగా కండక్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే మనకి తెలుగుకు సంబంధించి టూల్ వన్ ఫైవ్ మార్క్స్కి సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్ మీద విద్యార్థిని పరీక్షించాలి. తర్వాత టూల్ టూ ఫైవ్ మార్క్స్కి కాగ్నిటివ్ డెవలప్మెంట్ మీద మనం విద్యార్థిని పరీక్షించాలి. Tool three language development, Telugu language కాబట్టి లాంగ్వేజ్ డెవలప్మెంట్ని మనం విద్యార్థిని పరీక్షించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్కి వచ్చేసరికి టూల్ వన్ కింద సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్ కాకుండా ఎస్థెటిక్ డెవలప్మెంట్ ఉంటుంది ఫైవ్ మార్క్స్కి. తర్వాత tool two cognitive development, tool three English కూడా లాంగ్వేజే కాబట్టి లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇక మ్యాథమెటిక్స్కి వచ్చేలకి టూల్ వన్గా ఫిజికల్ డెవలప్మెంట్ మీద మనం విద్యార్థిని పరీక్షిస్తాం. తర్వాత టూల్ టూ కాగ్నిటివ్ డెవలప్మెంట్ మీద విద్యార్థిని పరీక్షిస్తాం. టూల్ త్రీ ఇది లాంగ్వేజ్ కాదు కాబట్టి గణితం కాబట్టి న్యూమరికల్ డెవలప్మెంట్ మీద విద్యార్థిని పరీక్షిస్తాం. అయితే ఏ విధంగా పరీక్షిస్తాం, మార్క్స్ ఏ విధంగా వేయాలి అనేటువంటి వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అయితే ఇది ఒకటి రెండు తరగతులకు సంబంధించింది. ముఖ్యంగా ఎఫ్ఎల్ఎల్లో మనకి ఫోర్ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో, డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డెవలప్మెంట్ను బట్టి మనం విద్యార్థిని అసెస్ చేస్తాం. గతంలో లాగా అయితే కాదు. ఈ విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇది ఒకటి రెండు తరగతులకు మాత్రమే. తర్వాత మూడు నాలుగు ఐదు గురించి మనం తదుపరి వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో నిర్మాణాత్మక మూల్యాంకనం ఫార్మేటివ్ అసెస్మెంట్లో మనకి ఫస్ట్ రెండు భాగాలు ఉంటాయి, పార్ట్ ఏ, పార్ట్ బి అని. సో పార్ట్ ఏలో మనకి పది క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్కులు, పది రోజులు ఇరవై మార్కులు. అదేవిధంగా పార్ట్ బిలో ఐదు క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి మూడు మార్కులు, మొత్తానికి పార్ట్ బిలో పదిహేను మార్కులు. సో టోటల్గా పదిహేను క్వశ్చన్లు ముప్పై ఐదు మార్కులకి ఉంటుంది ఫార్మేటివ్ అసెస్మెంటు. అది మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ అదేవిధంగా తెలుగు కానీ ఉంటుంది ఒకటి రెండు తరగతులకి. ఇక సంగ్రహాత్మక మూల్యాంకనం సమ్మి ఈ ఇది వచ్చేసి రెండు గంటల ముప్పై నిమిషాల పాటు నిర్వహించాలి. ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్ని ఒక గంట పదిహేను నిమిషాలు నిర్వహించాలి. అయితే వీటిని నిర్వహించే ముందు ఈ ఇంటర్నల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎగ్జామ్కి ముందే మనం విద్యార్థి దగ్గర నుంచి వాటిని పరీక్షించి మార్క్స్ వేసుకోవాలి. ఎగ్జామ్ రోజు మాత్రం ఆ ముప్పై ఐదు మార్కుల గురించే మనం చూసుకోవాలి. ఇక్కడ సమ్మేటివ్ అసెస్మెంట్లో మూడు భాగాలు ఉంటాయి, part A, part B, part C అని. పార్ట్ బిలో ఇరవై క్వశ్చన్స్ వస్తాయి, ఒక్కొక్క క్వశ్చన్కి రెండు మార్కులు, అంటే పార్ట్ ఏ నలభై మార్కులకి. పార్ట్ బిలో పది క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి మూడు మార్కులు, మొత్తం మీద ముప్పై మార్కులు. అదే పార్ట్ సిలో రెండు క్వశ్చన్లు ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి ఐదు మార్కులు. సో మొత్తం మీద ఇరవై పది ముప్పై ముప్పై రెండు క్వశ్చన్స్ ఉంటాయి సమ్మేటివ్ ఎగ్జామ్స్కి. Marks మాత్రము ఎయిటీ మార్క్స్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ కాదు. సో ఈ విధంగా ఎయిటీ మార్క్స్ వచ్చిన తర్వాత టోటల్ యాన్యువల్ లెక్కింపు ఎలా లెక్కించాలో ఇక్కడ మనం చూసినట్లయితే వార్షిక లెక్కింపు లెక్కింపుకి ఫార్ములా ఏంటంటే ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం. నాలుగు ఎఫ్ఏలు ఎస్ఏ వన్లలో విద్యార్థికి ఎన్ని మార్కులు వచ్చాయో ఆ మార్కులు బై నాలుగు ఎఫ్ఏలు ప్లస్ ఎస్ఏ వన్ to total అసలు ఎన్ని మార్కులు కండక్ట్ చేస్తున్నాము అది వేసుకొని ఇంటూ ఇరవై కనుక చేసినట్లయితే మనకి ఇరవై మార్కులకు వస్తుంది. సో ఎయిటీ మార్క్స్ వచ్చిన తర్వాత ఇరవై మార్క్స్ని ఈ విధంగా లెక్క కడతాం. అదేవిధంగా ఎస్ఏ టూలో పొందిన మార్కులు వచ్చేసి మనకి ఈ విధంగా ఎస్ఏ టూలో ఎయిటీ మార్క్స్ కండక్ట్ చేస్తాము. ఇదే ఫార్ములాని మళ్ళీ యూజ్ చేసుకొని ఆ ట్వంటీ మార్క్స్కి ఈ విధంగా ఇంటర్నల్ మార్క్స్ వచ్చినటువంటి వాటిని లెక్కగట్టి వేస్తాము. సో ఈ విధంగా వార్షిక ఫలితంపును లెక్కింపుని లెక్కగట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా లెక్కించిన తర్వాత విద్యార్థికి స్ట్రీము, మౌంటైను, అదేవిధంగా ఈ విధంగా అయితే వాటికి మనం గ్రేడ్లు ఇచ్చుకుంటూ పోతాం. ఇచ్చుకుంటూ పోయిన తర్వాత అసలుకి ఇదంతా కూడా ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడు ఈ స్టెప్ బై స్టెప్ మని మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొదటిగా మొదటి పేజీగా మనం ఇక్కడ విద్యార్థికి సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. విద్యార్థికి సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ని మనం ఎంటర్ చేస్తూ ఉంటాం. ఇందులో విద్యార్థి యొక్క పేరు, అతని యొక్క తరగతి, అదేవిధంగా ఆ క్రమ సంఖ్య, ఆ సెక్షను అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత పాఠశాల పేరు, పాఠశాల పేరు కూడా ఎంటర్ చేసిన తర్వాత ఆ అపార్ ఐడి లేదా పెన్ ఐడి వేస్తాం. అయితే ఇక్కడ ఉపాధ్యాయులు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అపార్ ఐడి వేసేటప్పుడు ముందుగా ఫస్ట్ లెటర్ని జీరో అని స్టార్ట్ చేయాలి. మిగతా ఆ అపార్ ఐడికి సంబంధించి ఆ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్లు వేయాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలుగుకు సంబంధించి టూల్ వన్లో ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్లుగా ఈ విధంగా డెవలప్మెంట్ వారీగా అయితే మనం విద్యార్థిని పరీక్షిస్తూ ఉంటాం. తర్వాత వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ని ఇక్కడ మనం వేస్తూ ఉంటాం. ఎఫ్ఏ వన్లో అంటే నిర్మాణాత్మక మూల్యాంకనం ఒకటిలో ఈ యొక్క కాగ్నిటివ్ డెవలప్మెంట్ ఎలా వచ్చాయి, ఏస్థెటిక్ డెవలప్మెంట్ ఎలా వచ్చాయి, సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్లో మార్క్స్ ఎలా వచ్చాయి, అదేవిధంగా టూల్ ఫోర్ రిటన్ టెస్ట్లో వాడికి మార్కులు ఏ విధంగా వచ్చాయి, అది ఎఫ్ఏ వన్ కానీ ఎఫ్ఏ టూ కానీ ఎఫ్ఏ త్రీ ఎఫ్ఏ ఫోర్, అదేవిధంగా ఎస్ఏ వన్ ఎస్ఏ టూ ఏ విధంగా వచ్చాయో ఆ మార్క్స్ అన్నీ ఇక్కడ ఈ ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ టేబుల్ ప్రకారం వేస్తూ ఉంటాం. వేసిన తర్వాత వాడికి ఏ విధంగా గ్రేడ్స్ ఇస్తాము అనేటువంటి విషయాన్ని కూడా, ఆ గ్రేడ్లకు సంబంధించిన విషయాన్ని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. అయితే మొత్తానికి ఈ సంవత్సరానికి సంబంధించి ఈ ఫార్మేటివ్ అసెస్మెంట్లో కానీ సమ్మేటివ్ అసెస్మెంట్లో కానీ అయితే మార్పులు రావడం జరిగింది. సో మొదటగా టూల్ వన్ టూల్ వన్ గురించి మనం చూసినట్లయితే టూల్ వన్ అనేటువంటిది మనకి ఫార్మేటివ్ అసెస్మెంట్లో ఫస్ట్ టూల్ వన్ తెలుగుకు సంబంధించి ఏమనుకున్నాం, socio emotional development. So Telugu గురించి మాట్లాడుతున్నాను. సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్కి ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సో ఈ ఫైవ్ మార్క్స్కి ఏ విధంగా క్వశ్చన్ ఉంటుంది, విద్యార్థి ఏ విధంగా రాయాలి అన్నటువంటి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ క్వశ్చన్ ఈ విధంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఉండేటువంటి సభ్యుల పేర్లు చెప్పండి. అందులో అంటే మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు, అదేవిధంగా మీ అంకులు లేదా ఆంటీ పేరు ఈ విధంగా చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళ యొక్క వృత్తులు కూడా తెలియజేయండి అని చెప్పి అడుగుతాం. అనగా సామాజికంగా విద్యార్థి ఈ వివరాల్ని తెలుసుకున్నాడా లేదా అన్నటువంటి విషయాన్ని ఇక్కడ సామాజిక అభివృద్ధిలో భాగంగా మనం వాటిని పరీక్షిస్తూ ఉంటాం. ఆ విధంగా ఉపాధ్యాయుడు పిల్లల్ని సరైన ప్లేసులో కూర్చోబెట్టి ఒక్కొక్కరిని ఈ విధంగా ప్రశ్నలు అడిగినప్పుడు వాడు చెప్పేటువంటి విధానాన్ని బట్టి మనం మార్క్స్ వేయాల్సి ఉంటుంది. అయితే ఏ విధంగా పిల్లవాడు సమాధానం చెప్తే మనం ఏ విధంగా మార్క్స్ వేస్తాము అన్నటువంటి విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్గా student student tell answers first part of the question. So ఆ క్వశ్చన్లో ఫస్ట్ పార్ట్ మాత్రమే చెప్పినట్లయితే, అంటే రెండు పార్ట్లు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళు ఏమేమి వృత్తులు చేస్తుంటారు అన్నటువంటి వాటిని గురించి వాడు కొంచెం చెప్పినట్లయితే వాడికి ఒక్క మార్కు ఇస్తాము. ఈ విధంగా ఐదుకి ఒక మార్కు వస్తే వాటిని స్ట్రీమ్ అంటాము. అదేవిధంగా స్టూడెంట్ టెల్స్ నేమ్స్, పేర్లు చెప్పాడు కానీ but not answer the second part of the question. Second part అంటే ఏంటి, ఇక్కడ వాళ్ళ వృత్తులు ఏంటి, వాళ్ళు ఏమేం పనులు చేస్తుంటారు అవి చెప్పలేకుండా వాళ్ళ పేర్లు మాత్రమే చెప్పినట్లయితే వాళ్ళకి మూడు మార్క్స్ కేటాయిస్తాము, దాన్ని మౌంటైన్గా చూపిస్తాం. అదేవిధంగా పిల్లవాడు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళు ఏ ఏ వృత్తులు చేస్తున్నారో కూడా చేసినట్లయితే వాడికి ఐదు మార్కులు ఇచ్చి వాడిని స్కై లెవెల్లో ఉంచుతాం. ఈ విధంగా మళ్ళీ చూసినట్లయితే పిల్లవాడు ఏమీ చెప్పకపోతే వాడికి ఒక మార్కు, వాడు పేర్లు మాత్రమే చెప్పి వృత్తులు చెప్పకపోతే మూడు మార్కులు, పేర్లు చెప్పి వాళ్ళ వృత్తులు కూడా చెప్తే ఐదు మార్కులు ఇస్తాం. ఇచ్చిన తర్వాత కింద మార్క్స్ ఆప్టెన్ అని చెప్పి ఇక్కడ ఫీడ్బ్యాక్ రాస్తాం. వాడికి స్కై లెవెల్లో ఉంటే గుడ్ అని రాస్తాం, తర్వాత మౌంటైన్లో ఉంటే కొంచెం డెవలప్ చేసుకోవాలని చెప్తాం. అదేవిధంగా స్ట్రీమ్లో ఉంటే వాడికి తగ్గటువంటి ఫీడ్బ్యాక్ని ఏదైతే ఇచ్చి మార్క్స్ ఇచ్చి ఇక్కడ లాస్ట్లో పై భాగాన ఐదు మార్కులకి ఎన్ని వచ్చాయో అని చెప్పేసి ఆ రౌండ్లో మనం వేస్తాం. సో ఈ విధంగా అయితే విద్యార్థులు మనము టూల్ వన్ సోషియో ఎమోషనల్ డెవలప్మెంట్లో భాగంగా విద్యార్థిని మనం పరీక్షిస్తాం. తర్వాత టూల్ టూ కాగ్నిటివ్ డెవలప్మెంట్ గురించి చూద్దాం. ఇది కూడా ఐదు మార్కులకు ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే కాగ్నిటివ్ డెవలప్మెంట్లో identify the following items in this picture. So ఇక్కడ పిక్చర్ కార్డ్స్ వాళ్ళు ఏమి ఇవ్వరు. ఆ పిక్చర్ కార్డ్స్ ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్లో మనకు ఒక మెటీరియల్ అయితే ఇస్తారు, ఆ మెటీరియల్లో ఉంటాయి. లేకపోతే ఏదో మన బుక్లో కానీ ఒక మార్కెట్కు సంబంధించినటువంటి చార్ట్ ఏదైతే ఉంటుందో ఆ చార్ట్ను చూపించి ఇక్కడ fruits, scooter, cloth cloth shop, horse, అదేవిధంగా మెడికల్ షాపు, ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు ఏవైతే ఉన్నాయో వాటిని పిల్లవాడు ఆ చార్ట్లో గుర్తించాలి. ఫ్రూట్స్ ఎక్కడ ఉన్నాయో చూపించగలగాలి, స్కూటర్ ఎక్కడుందో చూపించగలగాలి, క్లాత్ షాప్ ఎక్కడుందో చూపించాలి, హార్స్ ఎక్కడుందో చూపించాలి, మెడికల్ షాప్ ఎక్కడుందో చూపించాలి. ఆ విధంగా పిల్లవాడు చూపించేటువంటి విధానాన్ని బట్టి మనం వానికి Marks అయితే వేస్తూ ఉంటాం. సో ఈ విధంగా పిల్లవాడు ఈ ఐదిట్లో కనుక అసలు ఏం చెప్పలేకపోయినా లేదా ఒకదాన్ని కానీ రెండింటిని కానీ గుర్తుపెట్టినా వాడికి మనం స్ట్రీమ్ లెవెల్లో ఉంచి వాడికి ఒక్క మార్కులు అయితే కేటాయిస్తాం. ఆ తర్వాత పిల్లవాడు మూడు మూడు నుంచి నాలుగు అనగా ఫ్రూట్స్, స్కూటరు లేకపోతే హార్సు ఏదైనా ఒక మూడు కానీ నాలుగు కానీ ఐటమ్స్ కానీ కనుక చార్ట్లో గుర్తుపెడితే వాడికి మూడు మార్కులు వేసి వాడిని మౌంటైన్ లెవెల్లో ఉంచుతాం. అలా కాకుండా ఆ చార్ట్లో ఉన్న అన్నింటినీ కూడా ఆ ఐదు ఐటమ్స్ కూడా మన పిల్లవాడు గుర్తుపెట్టినట్లయితే వాడికి ఐదు మార్కులు వేసి వాడిని స్కై లెవెల్లో ఉంచుతాం. ఈ విధంగా స్కై లెవెల్లో ఉంచిన తర్వాత టోటల్గా అతనికి వచ్చినటువంటి మార్క్స్ని అయితే అతను అంటే ఒక మార్క్ వచ్చిందా లేకపోతే మూడు మార్కులు వచ్చినాయా లేకపోతే ఐదు మార్కులు వచ్చినాయా అని Marks ఆప్టైన్ దగ్గర వేస్తాం. వేసిన తర్వాత ఇందాకట్లాగే పిల్లవాడికి సంబంధించి ఫీడ్బ్యాక్ అయితే మనం రాయటం జరుగుతుంది. సో ఫీడ్బ్యాక్ గుడ్ అయితే గుడ్, ఇంప్రూవ్ అని ఏదో రాస్తాము. సో లాస్ట్లో వాడికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేటువంటి విషయాన్ని అక్కడ ఐదు ఐదు దగ్గర ఆ Marks అయితే వేస్తాం. వేసిన తర్వాత తర్వాత లాంగ్వేజ్ డెవలప్మెంట్ భాషాభివృద్ధికి సంబంధించి ఐదు మార్కులకి ఎలా ఎగ్జామ్ని కండక్ట్ చేయాలనేటువంటి విషయాన్ని చూసినట్లయితే ఇక్కడ లాంగ్వేజ్కి సంబంధించి పిల్లవాడికి ఏవైనా ఒక తెల్ల కాగితం మీద ఒక ఐదు అక్షరాలు రాస్తాం. ఆ ఐదు అక్షరాల్లో పిల్లవాడు అసలు గుర్తుపట్టలేకపోయినా ఒక మార్క్ వేస్తాం. ఒక లెటర్ కానీ రెండు లెటర్లు కానీ గుర్తుపెట్టినా ఒక మార్క్ వేస్తాం. వేసి వాటిని స్ట్రీమ్ అనగా వాగు తెలుగులో స్ట్రీమ్ లెవెల్లో ఉంచుతాం. లేకపోతే మూడు లేదా నాలుగు అక్షరాలు గుర్తుపెడితే వాడికి మూడు మార్కులు వేస్తాం, వాటిని మౌంటైన్ లెవెల్లో ఉంచుతాం. ఆ ఐదు అక్షరాలు కనుక గుర్తించినట్లయితే పిల్లవాడికి మనం ఐదు మార్కులు వేస్తాం. ఈ విధంగా పొందినటువంటి మార్కులను ఇక్కడ ఒక మార్కా లేకపోతే మూడు మార్కులు లేకపోతే ఐదు మార్కులు వేసి ఫీడ్బ్యాక్ రాసి చివరిగా ఆ టాప్ సైడు రైట్ కార్నర్లో ఎన్ని Marks వస్తాయో ఆ మార్క్స్ని అయితే అక్కడ వేస్తాం. ఇంతటితోటి ఇంటర్నల్ Marks అయితే అయిపోయింది. తర్వాత టూల్ ఫోర్ రాత పరీక్షకు ముప్పై ఐదు మార్కులకి ప్రభుత్వం వారు క్వశ్చన్ పేపర్ అయితే సరఫరా చేస్తారు. ఆ క్వశ్చన్ పేపర్ని ఎగ్జామ్ రోజు మాత్రమే కండక్ట్ చేయాలి. మిగతా ఇప్పుడు చెప్పిన టూల్ వన్ కానీ టూల్ టూ కానీ టూల్ త్రీ కానీ ఎగ్జామ్కి ముందే ప్రీ ఎగ్జామ్గా అవి అయిపోవాలి. సో ఇక్కడ ఆ క్వశ్చన్ పేపర్లో మనకి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా టూ మార్క్స్ క్వశ్చన్స్ ఒక టెన్ ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్తిగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి. అయితే అక్కడ ఏ కానీ బి కానీ సి కానీ మనం అక్కడ గుర్తిస్తాం. తర్వాత టూల్ టూ టూల్ ఫోర్లోనే పార్ట్ టూ ఉంటుంది. మనం చెప్పుకున్న మూడు మార్కుల క్వశ్చన్లు ఐదు ఉంటాయని ఆ కొంచెం మ్యాటర్ రాయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పదకొండో క్వశ్చను పన్నెండో క్వశ్చను ఆ ప్రశ్న ఏదైతే ఉంటుందో ఆ అకాడమిక్గా ఉన్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉంటాయో ఆ ప్రశ్నలు ఇక్కడ పిల్లవాడు రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా ముప్పై ఐదు మార్కుల ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత గతంలో అయితే ఇది విద్యార్థి రాయాల్సి వచ్చేది. ఇక్కడ ఇవన్నీ కూడా ఉపాధ్యాయుడే రాయాల్సి ఉంటుంది. సో జాగ్రత్తగా ఓఎంఆర్ షీట్ని ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. అపార్ ఐడి లేదా పెన్ ఐడి వేస్తాం. ఇక్కడ అపార్ ఐడి వేసేటప్పుడైతే పిల్లవాడికి అపార్ ఐడికి ముందు స్టార్టింగ్ లెటర్ని జీరో వేయాలి. జీరో వేసిన తర్వాత జీరో కింద మనం బబుల్ చేయాలి. ఎంత నెంబర్ వేస్తే ఆ నెంబర్ని మనం బబుల్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ కోడ్ను కూడా మనం నెంబర్ వేయాలి, బబుల్ చేయాలి. ఇకపోతే ఈ పార్ట్ సికి సంబంధించి మనకి పది క్వశ్చన్లు ఉంటాయి కదా. సో ఒకటికి ఇక్కడ మనకి ఏ బిసి రౌండ్ చుట్టూ ఉంది. అంటే ఒకటో క్వశ్చన్కి ఆన్సర్ ఏనా లేకపోతే బీనా లేకపోతే సీనా, ఏదైతే అది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో క్వశ్చన్కి ఆన్సర్ బి అనుకోండి, బీని బబుల్ చేస్తాం. రెండో క్వశ్చన్కి ఆన్సర్ ఏ అనుకోండి, ఏని బబుల్ చేస్తాం. అట్లా పదో క్వశ్చన్కి ఆన్సర్ సి అనుకోండి, సిని బబుల్ చేస్తాం. సో ఈ మొదటి పది క్వశ్చన్లో ఏ క్వశ్చన్కి ఏ ఆప్షన్ రైట్ అవుతుందో ఆ ఆప్షన్కి సంబంధించి ఇక్కడ ఉపాధ్యాయుడు మాత్రమే దాన్ని బబుల్ చేయాల్సి ఉంటుంది, విద్యార్థులు కాదు. ఈ సెక్షన్ అంతా కూడా ఉపాధ్యాయుడే పెన్ను బ్లూ లేదా బ్లాక్ పెన్ తోటి బబుల్ చేయాల్సి ఉంటుంది. సో పది క్వశ్చన్లు అయిపోయినాయి, టూ మార్క్స్ క్వశ్చన్స్ అయిపోయినాయి. ఇక పదకొండు నుంచి పదిహేను దాకా ఐదు క్వశ్చన్లు ఉన్నాయి. ఒక్కో క్వశ్చన్కి మూడు మార్కులు అని చెప్పుకున్నాం కదా. ఆ క్వశ్చన్లకు సంబంధించి ఇక్కడ జీరో మార్క్ వచ్చిందా, లేకపోతే ఒక మార్క్ వచ్చిందా, రెండు మార్కులు వచ్చినాయా, మూడు మార్కులు వచ్చినా ఉంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే సున్నా ఒకటి రెండు మూడు ఉంది, నాలుగు ఐదు అని ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదంటే ఆడ మ్యాక్సిమం మార్క్స్ మూడు మార్కులే కాబట్టి వాడు బాగా రాస్తే మనం మూడు వేస్తాం, ఒక రకంగా రాస్తే రెండు వేస్తాం, ఒక రకంగా రాస్తే ఒకటి వేస్తాం, లేకపోతే సున్నా వేస్తాం. కాబట్టి వాడికి ఏం ఫర్ ఎగ్జాంపుల్ పదకొండో క్వశ్చన్ కూడా ఒక్క మార్క్ వచ్చింది అనుకోండి, పదకొండుకి ఎదురుగా ఉన్న సున్నా పక్కనే ఉన్న ఒకటిని బబుల్ చేస్తాం. అదే వాడికి మూడు మార్కులు వచ్చాయనుకోండి, మూడు బబుల్ చేస్తాం. తర్వాత పన్నెండో క్వశ్చన్ రెండు మార్కులు వచ్చాయనుకోండి, పన్నెండుకి పక్కన ఉన్నటువంటి రెండు బబుల్ చేస్తాం. ఈ విధంగా ఏ క్వశ్చన్కి ఎన్ని మార్కులు వస్తే పిల్లవాడికి దానికి ఎదురుగా ఉన్నటువంటి దాని మీద ఉపాధ్యాయుడే ఈ విధంగా మార్కులను కూడా బబుల్ చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా ఒకటి రెండు తరగతులకు సంబంధించినటువంటి అసెస్మెంట్ బుక్లెట్కు సంబంధించినటువంటి విషయం. అయితే మూడు నాలుగు ఐదు తరగతులకి ఈ అసెస్మెంట్ బుక్లెట్లో ఈ పరీక్ష విధానం అయితే మారుతుంది. మనం దాని గురించి తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.